హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking కి స్వాగతం. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియోస్ చేయడం జరుగుతుందండి. ఈ మధ్యన హెల్త్ బాగాలేకపోవడం వలన నేను లాంగ్ వీడియోలు పెట్టడం లేదు, అలాగే పాత వీడియోలే పెట్టడం జరిగింది. ఇది నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. ఈ రోజు టాపిక్ ఏంటంటే చామంతుల గురించి అండి. ఇప్పుడు మనకు చామంతుల సీజన్ కదండి. చామంతి సీజన్ లో మనం చామంతులు ఎలా ఎక్కువగా చేసుకోవడం అంటే మన దగ్గర ఉన్న 1-2 మొక్కలు ఉంటే వాటిని ఇంకా ఎక్కువగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి తయారు చేసుకోవడం ఎలా అనే విషయం గురించి ఈ రోజు మనం డిస్కషన్ చేద్దామండి. ముందుగా నేనైతే నా దగ్గర ఒక 15 కలర్స్ నాటు వెరైటీస్ ఉన్నాయండి. అన్ని నాటు రకాలే. వాటిని మాత్రం నేను ఇప్పుడు ఏవైతే మొగ్గలుగా ఉన్న వాటిని నేను పిన్ చేయట్లేదండి. ఓన్లీ మొగ్గలుగా లేకుండా మనకు మళ్ళీ ఎక్కువగా పైకి ఎదుగుతుంటాయి కదా, స్ట్రైట్ గా వెళ్ళే వాటిని మాత్రం నేను కటింగ్స్ అనేటివి మొత్తము పించ్ చేసి పెట్టుకుంటున్నాను. అవి ముదిరినవి ఉన్నాయి, లేతగా ఉన్నాయండి. ఈ వర్షాకాలం సీజన్ లో మనం ముదిరి పెట్టినా లేత పెట్టినా చాలా బాగా వస్తుందండి. కాకపోతే సాయిల్ మిక్సింగ్ అనేది మంచిగా ఉండాలి. ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే నేను ఇసుకలో పెట్టుకుంటున్నాను. ఇసుకని నేను ఒకసారి ఫంగిసైడ్ లో బాగా కడిగేసుకున్నానండి. కడిగేసుకొని పెట్టేసుకుంటాను. ఈ మధ్యన నేను చాలా వరకు అలాగే చేస్తున్నాను. ప్రస్తుతానికి ఇన్ని స్టెమ్స్ అనేటివి నేను కటింగ్ చేసేస్తాను. వాటిని ఇలా గుచ్చుకుంటున్నాను. ఇంతకు ముందు గుచ్చుకొని పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, పక్కన ఒక 3 పెట్టుకున్నాను ఇసుకలో. మంచిగా రిజల్ట్ వచ్చింది. వాటికి రూట్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ ఇవి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఒకేసారి మంచిగా వచ్చిన తర్వాత, అవి మంచిగా నాటుకున్న తర్వాత మీకు ఎలాగా అవి ఎలా ఏళ్ళు ఎలా వచ్చాయి, వేరు వ్యవస్థ ఎలా పెరిగింది, ఇసుకలో పెట్టుకుంటే ఎలా వచ్చింది అనే రిజల్ట్ నోడకంగా మీకు చూపిస్తానండి. ఎవరికైనా నాటు వెరైటీ చామంతి మొక్కలు కావాలంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. నేను స్టోర్ ఓపెన్ చేశాను. స్టోర్ లో మీరు విజిట్ అయ్యి నాటు వెరైటీ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా బాగా వచ్చేస్తున్నాయి. నేను లోకల్లో అయితే చాలా మందికి ఇచ్చేస్తున్నాను మొక్కలని. అంటే నా దగ్గర బాగా వచ్చిన వాటిని నేను సేల్ చేసుకుంటున్నాను. అలాగే సీడ్స్ కూడా మన స్టోర్ లో అవైలబుల్ గా ఉంటాయండి. నా గార్డెన్ లో పండిన వాటిని బెండ, స్టార్ బెండ, కస్తూరి బెండ, కాస్మోస్ ఇలా చాలా రకాలు ఉన్నాయండి. చెప్పుకుంటూ పోతే లిస్ట్ చూస్తే మీకే అర్థం అవుతుంది. ఒకసారి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీరు విజిట్ కండి. ఇలా మొత్తం అన్నిటిని ఇసుకలో గుచ్చుకోవాలండి. నేను ఫంగిసైడ్ తో ఇసుకను కడిగేసేసి మంచిగా అందులో లైట్ గా కోకోపీట్ చల్లేసేసి ఇసుకని పెట్టి పెట్టుకున్నానండి. ఇలా పెట్టిన తర్వాత మనం 1 వీక్ తర్వాత చూస్తే మంచిగా రూట్స్ అనేటివి బాగా వచ్చేసాయండి. మీకు 1 వీక్ తర్వాత నేను ఎలా వచ్చాయనే విషయాన్ని కూడా మీకు చెప్తానండి. ఇప్పుడు వీడియో లాంగ్ అవుతుంది, లెంత్ ఎక్కువ అవుతుంది. ప్రస్తుతానికి
నెక్స్ట్ వచ్చేసి మొన్న ఇక్కడ కటింగ్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా కటింగ్ చేసుకున్నాను చూడండి. ఇలా తీసేసేసుకొని దేంట్లోనన్నా ఒక దాంట్లో ఏవైతే మొగ్గలు రావో వాటిని బుషిగా చేసుకోవడం కోసం ఇలా ఉండుంటే నేను మరీ ఎక్కువ ముదిరిన వాటిని ఉడకంగా ఇది ముదిరింది కదా, ఇలా ముదిరినవైతే ఇంకా తొందరగా వచ్చేస్తాయి. లేతవైనా కూడా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. అలా అని లేదు, చామంతిలో ఏమీ లేదు, మనం పెట్టుకునే విధానాన్ని. ఫస్ట్ నేను అయితే ఇసుకని మంచిగా మన ఏమంటారు ఫంగిసైడ్తో కడిగేసుకొని పెట్టుకున్నాను. తర్వాత నేను దాన్ని తీసేసుకున్నానండి. అలాగే ఇవి ఇలా మనం స్టెమ్స్ చాలా పొడుగ్గా పోతాయి కదండి, అట్లా అలాంటప్పుడు ఇలా కటింగ్ చేసుకొని మనం మళ్ళీ వేరే దాంట్లో పెట్టుకుంటే చాలా బాగా వచ్చేస్తాయి, బుషిగా వచ్చేస్తాయి. కత్తెరతోనైనా కూడా కట్ చేయొచ్చు, బట్ కాకపోతే నేను ఇప్పుడు ఎక్కువగా అలాగే చేస్తూ ఉండుంటాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పింక్, ఇది ఇంకొక వెరైటీ పింక్లోనే. ప్రస్తుతానికి వీటిని ఉడకంగా మొన్న కటింగ్ చేసి పెట్టాను. నెక్స్ట్ ఇప్పుడు చేసుకుందాం వీటిని కూడా, ఎందుకంటే మనకు బుషిగా రావడం కోసం ఏవైతే మనకి ఇగో ఇక్కడ కటింగ్ చేశాను చూడండి, ఇలా కట్ చేసుకొని అక్కడక్కడ నాటుకుంటాను, మంచిగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్ నాకు. ఏవైతే మొగ్గలు రాకున్నాయో అప్పుడప్పుడు ప్రూనింగ్, వీటికి కూడా ప్రూనింగ్ చేయాలండి. పైన స్టెమ్స్ కట్ చేస్తూ ఉండుంటే చాలా బాగా వచ్చేస్తాయి. పైన మొత్తం ఇలా గిల్లేస్తూ ఉండాలి, గిల్లేస్తే మనకు బుషిగా వచ్చేసి ఎక్కువ ఫ్లవర్స్ అనేటివి వచ్చేస్తాయి. చామంతిలో ఎక్కువగా మన ఏమంటారు అంత సన్న దోమ ఉంటది కదండి, దోమ వచ్చేస్తుంటుంటది. మిల్లీ బగ్స్ తక్కువ అండి నా గార్డెన్ లో, ఎక్కువగా దోమ వస్తది. ప్లస్ ఇలా రూట్స్ ఇలా ఇలా ఆకులు అనేటివి అదైపోతుంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆకులను ఇలా రిమూవ్ చేస్తే మళ్ళీ మనకు కొత్త ఆకులు అనేటివి వచ్చేస్తూ ఉండుంటాయి. లేదంటే ఏదైనా మన దగ్గర పెస్ట్ లిక్విడ్ ఉండుంటే, ప్రస్తుతానికి నాకు ఆకులు ఇలా మాడిపోతే ఒక లిక్విడ్ అనేది ఉంది, దాన్ని కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా గుచ్చుకోవాలి. నేను ప్రతి ఒక్కటి అండి నా గార్డెన్లోనే విత్తనాలైనా సేవ్ చేసుకోవడమైనా, ప్లస్ మొక్కలైనా సేవ్ చేసుకోవడమైనా ఇలాగే చేసుకుంటానండి. ప్రస్తుతానికి నా దగ్గర జినియా ఉడకంగా pink colour and orange colour zinnia ముద్ద అవి విత్తనాలు ఉడకంగా ఉన్నాయి మన స్టోర్లో. కాస్మోస్లో ఆరెంజ్ కాస్మోస్, మల్టీపెటల్ విత్తనాలు తీసాను కానీ బట్ ఎక్కడ పెట్టానో తెలియదు. మల్టీపెటల్ గుడకంగా ఉన్నాయంటే red and white multipetal అవి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసేసి ఎల్లో ఉన్నాయి, డార్క్ ఎల్లో చూడండి. ఇలా పెట్టేసి ఇలా ఆ చెట్ల కిందికి సెమీ షేడ్ లో పెట్టేసేసి వీటికి లైట్ గా వాటరింగ్ అనేది ఆల్రెడీ ఉండి ఉంటది. ఇలా పెట్టేసామంటే అవే మంచిగా జర్మినేట్ అనేది అవుతూ ఉంటాయి చూడండి. నేను ట్రేలల్లో కూడా పెట్టుకుంటానండి. ట్రేలల్లో అనే ప్రాసెస్ ని మీకు ఒకసారి చూపిస్తాను. ఇక చూడండి, ఇక్కడ నాది మరుమం. మరుమం కూడా ఇంతకు ముందుకు నేను షార్ట్ వీడియో పెట్టాను కదా. మరుమం ఏం లేదండి, పైన ఉన్నవి ఇలా అన్ని కటింగ్స్ అనేటివి చేస్తూ ఉండాలి, మళ్ళీ బుషిగా బొకే మాదిరిగా వచ్చేస్తుంటాయి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇలాగో ఇందులో ఇట్లా కటింగ్స్ అనేటివి ఇగో ఇలా కటింగ్స్ అనేటివి పెట్టుకుంటూ ఉంటాను. చామంతుల్లో చూస్తాను కదా, ఇలా కటింగ్స్ అనేటివి పెట్టుకుంటాను. మొన్న నేను ఒక 30 కలర్స్ తెచ్చుకున్నాను, వాటిని కూడా పెట్టాను. ఇగో ఇలా ఇది ఎల్లో కనకాంబరం, ఇది కటింగ్స్ పెట్టుకున్నాను. ఇదినేమో సన్నగా వస్తాయి చూడండి, అది ఢిల్లీ కనకాంబరం అంటారు అవి. ఇలా చూడండి, ఇందులో చామంతి మొన్న నాటేశాను, మంచిగా మళ్ళీ ఇది మంచిగా అవుతున్నాయి చూడండి. ఇక్కడ కూడా అలాగే వీటి స్టెమ్స్ కొంచెం పెద్దగా పోయిందంటే బుషిగా కావడం కోసం ఇలా కటింగ్స్ అనేది తీసేసి అక్కడక్కడ నాటేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇగో ఇక్కడ ఇలా నేను అన్ని కటింగ్స్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో కూడా ఒకటి ఉంది. ఇక్కడ నిన్న కనకాంబరం అనేది కటింగ్స్ తో పెట్టాను. ఇక్కడ కనకాంబరం చెట్టు ఉంది కదా, దీని కటింగ్స్ అనేటివి ఇందులో పెట్టేసేసాను. ఇగో చామంతి ఇందులో కూడా ఇక్కడ పెట్టేసాను చూడండి, చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇగో ఇది కూడా కటింగ్స్ తో పెట్టినది, అంటే స్టెమ్స్ మొత్తం కటింగ్ చేసేసేసి ఇందులో పెట్టేసేసాను, వచ్చాయి. ఇగో ఇది ఈ చామంతి అంటే ప్రతి ఒక్క దాంట్లో చామంతి అయితే కంపల్సరీ ఉందండి. కుండీలలో ప్రతి కుండీలలో పెట్టుకున్నాను. ఇగో ఇక్కడ స్టెమ్స్ తో పెట్టినది చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి రెడ్ కనకాంబరం చూడండి. ఇది రకంగా ఇది నాకు గార్డెన్ ఫ్రెండ్ ఇచ్చిండ్రు, చాలా బాగా వచ్చేసింది. ఇగో ఇక్కడ చామంతి నేను ఇగో ఇలా ఇగో ఇంకొకటి అంటే చూపిస్తాను చూడండి, మీకు క్లియర్ గా చూపించాలంటే ఇగో ఇలా చూస్తున్నారు కదా ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా చిన్న చిన్న కుండీలు ఉంటే వాటిల్లో నేను చామంతులు అనేటివి మంచిగా ఇలా పెట్టుకుంటూనే ఉంటాను. కాకపోతే ఎక్కువ వర్షాకాలం, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, చామంతి ఎలా ఉన్నా చామంతులు బ్రతుకుతాయి. కాకపోతే వాటర్ డ్రైనేజ్ అనేది మంచిగా ఉండాలి. ప్రస్తుతానికైతే ఇలా ఉంది చూడండి. మళ్ళీ ఇవి కొంచెం పెద్ద అయిన తర్వాత వీటిని కటింగ్ చేసేసి ఇక్కడ పెట్టుకుంటే మనకు నెక్స్ట్ ఇంకోటి అనేది వచ్చేస్తూనే ఉండి ఉంటది. చామంతులను ఇలా సేవ్ చేసుకోవాలండి మనం. కటింగ్స్ ఎప్పుడే కానీ పైన ఉన్న చిన్నగా ఈ కటింగ్స్ అనేటివి ఇక్కడ తల భాగాన్ని ఇలా కట్ చేసేసి ఇక్కడ పెట్టుకున్నామంటే నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి మనకు వచ్చేస్తుంది ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇలా కటింగ్స్ పెట్టుకోవడం చూసారు కదా. నేను ఇప్పుడు మొత్తం గార్డెన్ అంతా తిరిగి మీకు చూపించాను కదా, మొక్కలు నేను ఎలా నాటుకున్నాను, చామంతివి ఎలా పెట్టుకున్నాను. మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఒకే మొక్కని ఒక 10 మొక్కలుగా తయారు చేసుకోవాలంటే ఇలా కటింగ్ కట్ చేసి పెట్టుకుంటే ఆ మొక్కలో ఫస్ట్ పెట్టిన మొక్కకు బుషిగా తయారై బొకే మాదిరిగా అవుతుంది. నెక్స్ట్ మనకి ఇంకా పిల్ల మొక్కలు ఇంకా కొన్ని కావాలంటే చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇసుకలో వేలు వచ్చిన తర్వాత నేను మళ్ళీ వేరే తీసి పెట్టడం కానీ, ఎవరికైనా కావలిస్తే పంపించడం, కొరియర్ ద్వారా పంపించడం కానీ అలాంటివి చేస్తూ ఉండుంటాను. నా దగ్గర చాలా రకాల సీడ్స్ విత్తనాలు మరియు ఫ్లవర్ సీడ్స్, వెజిటేబుల్ సీడ్స్ అనేటివి ఉన్నాయి మా స్టోర్లో. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి, ఒకసారి విజిట్ అయ్యి మీకు ఏం కావాలనో తీసుకోండి. ఆర్గానిక్ నా గార్డెన్లో పండిన విత్తనాలు, నా గార్డెన్లో పండిన మొక్కలు మాత్రమే నేను సేల్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ కావచ్చు. ఓకేనండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు మాత్రం తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్ అండి.